మా ఫ్రెండ్స్ అయితే సరదాగా పార్టీ అయితే పెట్టుకుందాం అని అయితే అన్నారు. సర్లేరా అయితే పెడదామని అయితే అన్నాము. అయితే పార్టీ అంటే మరీ భారీ బడ్జెట్ అయితే కాదు, చిన్న పార్టీ. అయితే ఈ పార్టీలో ఈసారి అయితే బగారా రైస్ అయితే ప్లాన్ చేస్తున్నాం. ఈ బగారా రైస్ ఎలా తయారు చేయాలి ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి.
బడ్జెట్లో అయితే మామూలు మించి
అయితే ఈ వీడియో అంతా బగారా రైస్ ఎలా తయారు చేయాలన్నది అయితే చూపిస్తాము, చూడండి, వచ్చేసండి. ఈ బగారా రైస్ అయితే 10 మందికి అయితే వండుతున్నాం. ఈ 10 మందికి అయితే 3 kgs rice అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే నూనె వేసిన తర్వాత నూనె బాగా మరిగిన తర్వాత అందులో ఈ పలా సామాన్లు అయితే వేయాలి. ఈ ఫలాకు నెక్స్ట్ ఈ ఫలాకు సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేయాలి. అయితే ఈ బగారా రైస్కి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే వేయరు. ఓన్లీ ఏంటంటే సింపుల్గా నూనె వేసి ఈ నూనెలో ఈ ఫలా సామాన్లు అన్నీ వేసిన తర్వాత బాగా వేపుతారు అన్నమాట. అంటే ఈ సామాన్లన్నీ కూడా బాగా వేగాలి కదా, అంటే అవి ఒక కలర్ వచ్చే వరకు వేపుతారు. వేపిన తర్వాత ఇందులో మొత్తం అన్ని పలాకు సంబంధించిన అన్నీ కూడా వేస్తారు. చూస్తున్నారు కదా, మొత్తం సామాన్లు అన్నీ వేసారు. ఇప్పుడైతే ఈ అట్ల కర్రతో అయితే వాటిని బాగా వేపాలి. అంటే బాగా కలర్ వచ్చే వరకు మొత్తం అన్నీ వేగే వరకు వేపాలి. అయితే ఈ బగారా రైస్ అయితే 10 మందికి అయితే ఒక 3 కేజీల రైస్ అయితే చేస్తున్నారు. ఈ బగారా రైస్ ఇదైతే చాలా సింపుల్ అనమాట. చూస్తున్నారు కదా, రాత్రులు మా వాళ్ళు <laughs> ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఈ టైం వచ్చేసి 9:30 టైంకి అయితే సడన్గా అనుకున్నారన్నమాట, ఇలా వండుకుని తిందాం అని. ఏమైనా సరే ఇలా వండుకుని తినడమే బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు 10 మంది ఒక రెస్టారెంట్కి వెళ్ళారంటే ఒక 2000 3000 అయిపోతుంది. అలా కాకుండా మా వాళ్ళు అయితే ఈ చికెన్ కర్రీ అదేవిధంగా బగారా రైస్ అయితే ప్లాన్ చేశారు.
ఇక్కడ ఈ పల సామాన్లు బాగా మరిగిన తర్వాత, అంటే బాగా
వేగిన తర్వాత ఇందులో అయితే కట్ చేసిన కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా అయితే వేసారు మా వనపుట్టు గారు. దీని తర్వాత ఏం చేస్తారో చూద్దాం.
రైస్ అయితే వేసారు.
ఇప్పుడైతే చూసారు కదా, ఈ వేగిన దాంట్లో అయితే 3 కేజీల రైస్ అయితే, వీటిని బగారా రైస్ అని అంటారు. ఈ బగారా రైస్ అయితే ఇందులో అయితే వేసారు. వేసి ఈ రైస్ని కూడా ఒక గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా అయితే వేపాలన్నమాట. వేపుతున్నారు చూసారు కదా, ఈ బగారా రైస్ అయితే బాగా వేపి చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారు. బగారా చాలా సింపుల్ అండి. అంటే బిర్యానీలు కరెక్ట్గా మేము చేయలేము అనుకున్నప్పుడు చికెన్ కర్రీకి అయితే రైస్ కాకుండా ఈ బగారా రైస్, అంటే ఉట్టి రైస్ కాకుండా బగారా రైస్ చేసుకుంటే బెస్ట్. బిర్యానీ కింద ఉంటుంది, నెక్స్ట్ ఏంటంటే టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ రైస్ అంతా కూడా బాగా అంటే వేగాలన్నమాట,
20 గ్లాసులు ఇందులో బగారా రైస్లోని. అంటే 2 కేజీలు పావు రైస్, 2 కేజీలున్నర అంటే
బాగా కలపాలి. అంటే ఈ మొత్తం రైస్ అంతా కూడా బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేయాలన్నమాట, అంత బాగా వేగాలి.
పావు లీటర్కి ఒక గ్లాస్ వేయాలి, 10 గ్లాసులు అయితే పోయాలి.
అయితే ఈ వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనం 3 కేజీలు రైస్ అయితే తీసుకున్నాం కదా, అంటే 3 కేజీలు అంటే మనం కొలత లెక్కేసుకోవాలన్నమాట, గ్లాసుల లెక్క. అంటే ఇప్పుడు 6 గ్లాసులు వచ్చిందనుకో రైస్, 12 గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. ఆ విధంగా సరే ఇప్పుడు ఇక్కడైతే మేమైతే 12 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసాము. చూస్తున్నారు కదా వాటర్ అయితే ఎలా వేస్తున్నారు అంటే, ఫస్ట్ మనం ఈ రైస్ వేసేటప్పుడే ఈ కొలుసుకోవాలన్నమాట. ఒక గ్లాస్తో కానీ లేదంటే మగ్గుతో కానీ దేనితో కొలుచుకుని ఆ రైస్ ఎంత అయితే ఉందో దానికి డబల్ అయితే వాటర్ అయితే పోసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఇందులో 12 గ్లాసుల వాటర్ అయితే వేసామా.
ఇందులో
అయితే మా వాళ్ళు అయితే ఎప్పుడైపోద్దాం రెడీగా అయితే చూస్తున్నారు కాపలా కాసుకుని. అప్పటికి చికెన్ కర్రీ అయితే అయిపోయింది. చికెన్ కర్రీ అయితే నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఈ 12 గ్లాసుల వాటర్ పోసిన తర్వాత దాని మీద మూత అయితే పెట్టేసి బాగా ఉడికిస్తారన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ పోసిన తర్వాత సాల్ట్ అయితే సాల్ట్, ఉప్పు అయితే ఉప్పు కరెక్ట్గా అయితే వేసుకుంటారు. వేసుకుని ఈ సాల్ట్ అయితే చూస్తారు. చూసారు కదా, వాటర్ అయితే పోసి ఎలా తిప్పుతున్నారు, ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ బగారా రైస్ అలాగే ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయండి. అంటే పార్టీస్లో సింపుల్గా అయిపోద్ది ఈ బగారా రైస్ అన్నది. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసి సాల్ట్ అయితే చూసారు, సరిపోయింది సాల్ట్ అయితే. ఇంకా ఇప్పుడే సాల్ట్ అయితే చూసారు, సాల్ట్ అయితే సరిపోయింది, కరెక్ట్గా ఉంది ఉప్పు అయితే. మేమైతే సాల్ట్ అయితే వేసామండి, ఉప్పు అయితే కదా. ఉప్పు అయితే సరిగా చూసి వేసుకోకపోతే ఎక్కువైపోతుంది. దానివల్ల మేము కొత్త వంట పుట్టలేం కదా, దానివల్ల సాల్ట్ అయితే వేసాము. ఈసారి అయితే ఇంకా అయిపోయినట్టే బగారా రైస్. దీని మీద ఒక ప్లేట్ పెట్టి అయితే బాగా పొయ్యి మంట పెడతారు. చూస్తున్నారు కదా, మంట పెట్టిన తర్వాత చూస్తారన్నమాట. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది అప్పుడు బిర్యానీ. బాగా ఉడికిన తర్వాత రైస్ అయితే చూస్తారు ఉడికింది లేదా అన్నది. చూస్తున్నారు కదా, వేడి వేడి బగారా రైస్ అయితే పొగలు వచ్చేస్తుంది. ఇంకా నాకు తెలిసి రైస్ అయితే అయిపోయింది, తీస్తున్నారు కదా. ఇప్పుడైతే రైస్ అయితే అయిపోయింది. రైస్ అయితే చూస్తున్నారు ఉడికిందా లేదా అని. రైస్ అయితే ఉడికిపోయింది, బగారా రైస్ అయితే రెడీ. అయితే ఈ బగారా రైస్ పైన అయితే కొన్ని అగ్నిపులు అయితే వేస్తారు ప్లేట్ పెట్టి. ఈ అగ్నిపులు వేసిన తర్వాత ఒక 10 నుంచి 20 నిమిషాలు అయితే ఉంచాలి.
ఇదే కదా అగ్ని ప్లే చేద్దాం ఇంకా పైన రకమైన అయిపోతుంది ఇప్పుడు నెపల్లో.
ఇంకా బగారా రైస్ అయితే రెడీ అయితే అయిపోయింది. ఈసారి అయితే ఈ బగారా రైస్ ప్లేట్ మీద అయితే అగ్నిపులు అయితే వేస్తున్నారు. ఈ అగ్నిపులు వేసిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే ఉంచాలి. బగారా రైస్ అయితే రెడీ. చూసారు కదా ఎలా వేస్తున్నారు అగ్నిపులు ఈ ప్లేట్ మీద.
తిన్నాక చదివినారా?
అయిపోయింది ఇంకా
చాలే. మీ యాక్షన్ ఫోన్ చేయమన్నారా?
అందుకే
ప్యాకెట్ వస్తుందని చెప్పి ఇక్కడికి వచ్చాను నేను. ప్యాకెట్ వస్తుందని చెప్తున్నారు, ఫోన్ చేస్తే ఎత్తాను గోపాలి.
రే అది మాయా క్లాత్ క్లాత్ తీస్తామయ్యా.
పావు గంట అయితే అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్ అయితే తీసేసారు పైది. చూస్తారు కదా, బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఇలా కిందకి, అలా కింద నుంచి, కింద నుంచి అలాగా అలా పంపి అక్కడ వద్దా?
అలా పంపే.
వద్దు, ఎందుకు అవుతుంది.
గురు
ఈ రెండే అది పెట్టారు.
వాటర్ మనం క్లాస్ కాడ కాదు,
క్లాస్ కదా, వాటర్ ఎక్కడ తెచ్చారా?
ఉడికిపోయింది తీసు.
అయిపోతుంది ఎందుకు?
కాదు మా ఎలా పొయ్యి పెట్టి వేసేస్తాను.
ఇలా కదుపు చెప్తాను.
వీడికి కళ్ళు ఎక్కువ పడిపోయింది.
అలాగా కలుపు కింద అలా చెప్తాను, ఒకసారి చెప్తాను నీకు.
ఒరే ఈడికేటో ఈ పేట ఇచ్చారు.
నీవే ఇలా
ఇదేంటి?
నా శనగపెట్టి ఇచ్చారా సుబ్బారావు
చెప్తాను.
కాదు రే, ఈ పేట ఇచ్చారేంటి వీడికి?
నీకే నీ వాసత్వం నాకు వస్తుంది కదా ఇరికించారు.
మంద పెట్టేసుకోవడం ఉంది.
కొంచెం
ఉండే ఉండే ఇంకా కాదు, ఇంకా దిగి.
ఓకే, మళ్ళీ వేసుకో.
ఇంకా కాల్ తీసుకుందాం. అయితే మిగిలితే పట్టుకెళ్తారు కదరా, ఎందుకు?
ఎలా పెట్టి దొరమ, ఎలా పెట్టి ప్లేట్
ఎందుకే కావాలి తర్వాత వేసుకుంటారు కానీ.
మూత ఒరే మూత
తర్వాత ఏముండ్రా?
వేసుకుంటారు.
సాంబార్ ఏరా, ఒరే సాంబార్ ఏరా కొద్దిగా కలిపి నాజరా సాంబార్ వేసిరా.
నేను గడ్డి గడ్డి ఎత్తను అందరూ ఎవరు కోపం పడకండి బాబు.
ఎందుకు అలా నవ్వుతారు? కట్ట వేసుకుంటారు కట్ట.
కుక్కలు పడలేక ఎత్తను, ఎవరు కోపం పడకండి. తర్వాత ఎత్తను అనుకుంటున్నా.
కోపమా కందాక కరడుతున్నా కదా.
గ్రేవీ అనే గ్రేవీ అయ్యా,
ఎవరు అలా నేను ఎత్తను.
అంతే.
చికెన్ కాదు కానీ గ్రేవీ. లోపలికి లోపల గంగాజలం.
మంచి పట్టండి రా.
అరే బాబు, లివర్ కర్రీ వేయలేదా?
అడిడి అడిడి అది ఎవరు? అది లేవరా, తీసుకో.
Liver curry.